ప్యూర్ డోలా అన్నమాట. డోలా మీద మీకు ఈ విధంగా జరీ చెక్స్ వస్తాయండి. అన్ని కూడా చిన్న చిన్న లైన్స్ అన్నమాట. శారీలోనే టెజల్స్ వస్తుంది, ఫ్యాబ్రిక్ లోనే. శారీ మొత్తం ఇలానే ఉంటుందండి. శారీ మొత్తం ఇలా మీకు జరీ లైన్స్ లో కోటా డిజైన్ ఉంటుంది. ఇదైతే మాత్రం ప్రింట్ కాదండి. కట్ వర్క్ అనేది చూడండి, బోర్డర్ లో కట్ వర్క్ అనేది ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. ఇదంతా ఆల్ ఓవర్ పళ్ళుకి అనేది కంప్లీట్ లా మనకి ఇట్లా వర్క్ వస్తుంది. మంచి స్మూత్ అండ్ షైనీగా ఉందండి. బోర్డర్ కూడా చూడొచ్చు, మంచి జరీ వీవింగ్ లో ప్యూర్ మనకి జూట్ లో వస్తుంది అనమాట. విత్ బాన్ని షిబోరి ప్రింట్ కలిపి ఉంటుంది. ప్యూర్ డోలా అండి, అది కూడా సాఫ్ట్ ప్లస్ మనకి జరీ చెక్స్ ఉన్నాయి. కలంకారీ స్టైల్ ఎలిఫెంట్ డిజైన్ లో బోర్డర్ వస్తుంది. ఇది pure original Jimmy Choo with light crush లో వస్తుంది. మొత్తం కూడా ఇట్లా మీకు డబల్ లేయర్ లాగా వచ్చి ఇక్కడ ఫ్లవర్ ప్రింట్ ఉంది చూసారా. ఈ ఫ్లవర్ ప్రింట్ కి మనకి జరీతో అనేది అంటే కొంచెం యాప్ ప్లస్ ఇందులో ఏంటంటే మనకి జరీ కానీ ఇదంతా కూడా నీట్ అండ్ క్లియర్ గా ఉంటది. జార్జెట్ ఇదంతా జరీ లైన్స్, ఇంకా ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఇంకా స్మూత్ అసలు చెప్పవసరం లేదు. Hi friends, once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Kachhi Textiles India Private Limited దగ్గర నుంచి వీడియో షేర్ చేసిన అండి. ఈ రోజు వీడియోలో అన్నీ కూడా అప్డేటెడ్ కలెక్షన్స్ మనకి దసరా అండ్ అలాగే మనకి the best collections అయితే వచ్చేసినాయి. పెళ్ళిళ్ళ సీజన్కి సంబంధించిన పెట్టుబడులకు కానీ, మ్యారేజ్ ఫంక్షన్స్కి కానీ, బిజినెస్ చేసే వాళ్ళకి కూడా the best wholesale ప్రైజెస్లో ట్రెండీ అండ్ ట్రెడిషనల్ కలెక్షన్స్ అయితే ఇక్కడ డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయండి. ఇక్కడ మీకు డైలీ వేర్ నుంచి బెనారస్ దొరుకుతుంది, ప్యూర్ pattu sarees దొరుకుతాయి, మనకి pure silk sarees, georgette, catalogues, work blouse కాన్సెప్ట్లు ఇలా మనకి డైలీ కలెక్షన్స్ అనేవి అప్డేటెడ్ అనేది వస్తూనే ఉంటాయన్నమాట. సో ఇక్కడ మీరు సింగిల్ సెట్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు అండి. మినిమం బిల్లింగ్ అని ఏం లేదు, కాకపోతే ఎక్స్ట్రా GST అనేది ఉంటుంది. అలాగే Kachhi Textiles వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది. దాన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది డ్రాప్ చేస్తాను. దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ అన్ని కూడా ఆ ఛానల్లో మీరు ఫాలో అవ్వచ్చు. అండ్ డైరెక్ట్గా విజిట్ చేయాలనుకున్న వాళ్ళకి అడ్రస్ కూడా మెన్షన్ చేసేసినాను. మనకి Madina లో Rikabgunj లో SBH లైన్లో అయితే లొకేట్ అయి ఉంటుంది. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. చాలా మంది ఇంకా ట్రస్ట్ చేయడానికి డౌట్ పడుతుంటారు, పేమెంట్ వేసాక డెలివరీ చేస్తారా లేదా, క్వాలిటీ అలానే ఉంటుందా వీడియోలో చూపించిన క్వాలిటీ అని మీకు చాలా డౌట్స్ వస్తుంది. అటువంటి వాళ్ళకి ఇది మనకి 50 years plus oldest shop అండి. చాలా ట్రస్టెడ్ షాపు, చాలా మంది డైరెక్ట్గా విజిట్ చేస్తున్నారు. అండ్ కావాలి అనుకుంటే మీకు ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఒకసారి వాళ్ళు కాంటాక్ట్ చేసినా కూడా డీటెయిల్స్ అన్ని చెప్పేస్తారు. వీడియోలో మీకు అన్ని కలెక్షన్స్ కూడా చూపించేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో ఫస్ట్ saree అనేది చూడొచ్చండి, ప్యూర్ డోలా అన్నమాట. డోలా మీద మీకు ఈ విధంగా జరీ చెక్స్ వస్తాయండి. అన్ని కూడా చిన్న చిన్న లైన్స్ అన్నమాట. జరీ చెక్స్ వస్తుంది, కలంకారీ పళ్ళు ఉంటుంది, బిగ్ కలంకారీ పళ్ళు ఉంటుంది. saree మొత్తం కూడా ఇలా ఫ్లవర్ ప్రింట్ వచ్చి మీకు జరీ చెక్స్ అనేవి వస్తుంది. టూ సైడ్స్ కూడా చిన్న బోర్డర్ అండి, జస్ట్ ఇట్లా కడ్డీ బోర్డర్ లాగా అనేది హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మీకు ఇలా ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వచ్చి జరీ చెక్స్ వస్తుంది అనమాట. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చూపిస్తున్నాను, అన్ని కూడా డార్క్ కలర్ కాంబినేషన్స్ లో వచ్చినాయి చూడండి. మెరూన్, గ్రీన్, నెక్స్ట్ వచ్చేసరికి బ్లూ, ఇట్లా మీకు వచ్చేసరికి టోటల్గా 6 కలర్ కాంబినేషన్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. అలాగే saree కాస్ట్ వచ్చేసరికి 440 రూపీస్ అండి. డోలాలో కొత్త వెరైటీ మీకు కూడా ఫాస్ట్గా ఈజీగా సేల్ అయిపోతుంది. జస్ట్ ఓన్లీ 440 ప్లస్ మళ్ళీ GST అనేది యాడ్ అవుతుంది. saree చూడొచ్చండి, టెస్సర్ అంటారు కదా, సో టెస్సర్ ఫ్యాబ్రిక్లో మనకి ఈ విధంగా డిజిటల్ ప్రింట్ స్టైల్ ప్రింట్ వస్తుంది అనమాట. ఫ్లవర్ ప్రింట్ అంతా కూడా లోటస్ ఫ్లవర్ ప్రింట్ వస్తుంది. శారీకి చిన్న చిన్న శారీలోనే టెజల్స్ వస్తుంది ఫ్యాబ్రిక్లోనే. saree మొత్తం ఇలానే ఉంటుందండి. మీకు ఈవెన్ ఇక్కడ చూపిస్తాను మొత్తం ఎలా వస్తుంది డిజైన్ అనేసి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్లౌజ్ కూడా చూడొచ్చు. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు చిన్న చిన్న లోటస్ ఫ్లవర్ ప్రింట్తో డిజైన్ అనేది వస్తుంది అనమాట. saree మొత్తం కూడా మీకు 3 కలర్ షేడ్స్లో వస్తుందండి. saree మొత్తం ఇక్కడ చూడొచ్చు, 1, 2 అండ్ 3, 3 కలర్ షేడ్స్లో ఇట్లా డిజిటల్ ప్రింట్ స్టైల్లో ఫ్లవర్ డిజైన్ వస్తుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను, చాలా ఉన్నాయండి కలర్ చార్ట్ అనేది. saree మొత్తం కూడా ఇదిగోండి ఇట్లా మీకు 3 కలర్ షేడ్స్ వస్తాయి. అన్నీ పెట్టాలంటే చాలా టైం పట్టేస్తుంది కాబట్టి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తున్నాను. ఇట్లా అన్నీ కూడా మీకు 3 కలర్ షేడ్స్ వస్తుంది. saree కాస్ట్ వచ్చేసరికి మీకు జస్ట్ ఓన్లీ 380 రూపీస్ పడుతుందండి, 380 రూపాయలు పడుతుంది. ఇందులో కలర్స్ కూడా చూడొచ్చు, మీకు చాలా బాగున్నాయండి కలర్ కాంబినేషన్స్. saree ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లో ఉంది, ఓన్లీ ఫర్ 380 రూపీస్, 380 రూపాయలు పడుతుంది. చూడండి, ఈజీగా మీరు 550 to 590 వరకు కూడా ఈజీగా సేల్ చేసేయచ్చు ఈ వెరైటీని. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. saree చూడొచ్చండి, టిష్యూ కోట అనమాట. ఈ ఫెస్టివల్కి ఇట్లాంటి sarees చాలా మంది అడుగుతారు, మంచి ఫ్యాన్సీ వెరైటీ ఉండాలి అని చెప్పేసి. సో టిష్యూ కోట మనకి పళ్ళు వచ్చేసరికి చిట్ పళ్ళు వస్తుంది, మొత్తం కూడా జెరీ లైన్స్ అనేవి వస్తుంది. పళ్ళుకి కాంట్రాస్ట్ లో టజల్స్ వచ్చేస్తుంది అనమాట. saree మొత్తం ఇలా మీకు జెరీ లైన్స్ లో కోట డిజైన్ ఉంటుంది. ఇదైతే మాత్రం ప్రింట్ కాదండి, ఎంబ్రాయిడరీ అండి. ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. బ్యాక్ సైడ్ అనేది చూడొచ్చు. saree మొత్తం కూడా ఇలా మీకు చిన్న చిన్న బంచెస్ లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చి ఇట్లా చిన్న కడ్డీ బోర్డర్స్ అనేది హైలైట్ చేస్తారు. దీంట్లో కలర్ కాంబినేషన్స్ చూడొచ్చండి, ఈ విధంగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ కూడా. మీకు పెద్ద సెట్ ఏం రాదు, జస్ట్ ఓన్లీ చిన్న సెట్టే వస్తుంది. ఓన్లీ మీకు 6 కలర్ కాంబినేషన్స్, 5 కలర్ కాంబినేషన్స్, కొన్నిట్లో 4 ఉంటాయి, కొన్నిట్లో 6, కొన్నిట్లో 8, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ బట్టి వస్తుంది. కాకపోతే మీకు సెట్కి ఎన్ని వస్తాయో కలర్స్ అన్ని మినిమంలో మినిమం మీరు సెట్ టు సెట్ తీసుకోవాల్సింది అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ మీకు. ఇలాగే ఈ saree ప్రైస్ వచ్చేసరికి 790 రూపీస్ పడుతుందండి, only for 790 tissue Kota sarees. So next చెప్పాను కదండి, మన Kachhi Textiles అంటేనే ట్రెడిషనల్ sarees అలాగే డిజైనర్ sarees పెట్టింది పేరని చెప్పాలి. సో ఇంకా ఇక్కడ డిఫరెంట్ కలెక్షన్ చూడొచ్చు, మంచి బొటిక్ స్టైల్ వెరైటీస్ అండి. బొటిక్స్ వాళ్ళకు కూడా ఇక్కడ the best collection అయితే దొరుకుతుంది. మనకి స్పేస్ సిల్క్ అంటారు, లైట్ గా క్రష్ కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి కట్ వర్క్ అనేది చూడండి, బోర్డర్ లో కట్ వర్క్ అనేది ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో చూడండి. ఇదంతా సేమ్ ఇదే saree కలర్ సెల్ఫ్ కు ఇట్లా మనకి థ్రెడ్ వర్క్ ఇచ్చారు, దానిపైన జరీ వర్క్, ఇదంతా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇవి బయట రీటైల్గా మీకు ఈజీగా 4000, 3500 ఎబో ఉంటాయండి. కానీ మనకి ఇక్కడ 1425 రూపీస్ అండి. Only for 1425 rupees. Saree మొత్తం ఇలానే వస్తుంది బోర్డర్. అండ్ బ్లౌజ్ కూడా మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు చూడండి. బ్లౌజ్కి కూడా బ్యాక్ సైడ్ అండ్ హ్యాండ్స్కి మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది అనమాట. కాంబినేషన్ అయితే జస్ట్ ఓన్లీ 1425 రూపీస్ అండి. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను, ఫుల్ హైలైట్ అయితే ఉంటుంది. సో సెట్ టు సెట్ తీసుకోవాలని చెప్పాను కదా, ఈ సెట్లో వచ్చిన కలర్స్ అయితే మీకు 6 కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో చూడండి 1425 రూపీస్లో. డిజైన్ కూడా చూడొచ్చండి, సేమ్ అదే ఫ్యాబ్రిక్ స్పేస్ సిల్క్లోనే, కాకపోతే ఇది ఏంటంటే ఆల్ ఓవర్ పళ్ళుకి అనేది కంప్లీట్లా మనకి ఇట్లా వర్క్ వస్తుంది. ప్లస్ ఇక్కడ బోర్డర్లో కూడా చూసారా, ఇదంతా కూడా cut work, real stone work అండి. రియల్ స్టోన్ వర్క్ వచ్చేస్తుంది, అది కూడా నీట్ ఫినిషింగ్ కట్ వర్క్తో ఉంటుంది అనమాట. 4 సైడ్స్ కూడా ఇలా వస్తుంది. saree మొత్తం కూడా మనకి ఈ విధంగా థ్రెడ్ వర్క్, మధ్యలో స్టోన్ వర్క్ వస్తుంది. ఫుల్ డిజైనర్ వెరైటీ అండి. ఇది మీరు బయట షోరూమ్స్లో అయితే ఈజీగా మీకు 6000, 7000 ఉండే వెరైటీ ఇక్కడైతే జస్ట్ మీకు 1805 రూపీస్ అండి. అంటే 1805 రూపాయలు మాత్రమే పడుతుంది. అండ్ బ్లౌజ్కి కూడా వచ్చేసరికి మనకి ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి అనేది బోర్డర్ వస్తుంది అనమాట. ఎందుకంటే saree అంతా ఇట్లా డిజైన్తో హైలైట్ చేశారు కాబట్టి చాలా బాగుంటుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కలర్ సెట్ కూడా చూడండి ఎంత బాగున్నాయి. ఇందులో కూడా మీకు వచ్చేసరికి టోటల్గా 5 కలర్ కాంబినేషన్స్ అండి. 1805 రూపీస్ కేవలం. ఫ్యాబ్రిక్ అయితే కొత్త ఫ్యాబ్రిక్ అండి, అంబర్ జార్జెట్ అంటారంట. సో మొత్తం కూడా ఇలా జెరీ లైన్స్ వస్తుంది. ఫ్యాబ్రిక్ పట్టుకుంటే కనుక మనకి మంచి స్మూత్ అండ్ షైనీగా ఉందండి. బోర్డర్ కూడా చూడొచ్చు, మంచి జరీ వీవింగ్ లో మంచి షైనీగా కనిపిస్తుంది అనమాట. నీట్ ఫినిషింగ్ తో ఉంది బోర్డర్ కూడా. ఇక్కడ ఎలిఫెంట్స్ ట్రీ డిజైన్, కింద ఫ్లవర్ బుటీ డిజైన్ చాలా నీట్ గా ఉందండి. టజల్స్ కూడా మనకి కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్ లో టజల్స్ వస్తాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కాంట్రాస్ట్ గా బెనారసి వస్తుందండి. కంప్లీట్ గా రిచ్ లుక్ బెనారసి బ్లౌజ్ అయితే వస్తుంది. The total blouse చూడండి ఎంత బాగుందో, saree లుక్ అయితే చాలా బాగుంది. అంబర్ జార్జెట్ అంటారు. ఇందులో మీకు saree వచ్చేసరికి ఇట్లా ఉంటుంది, మీకు డార్క్ కలర్స్ లో ఉంటుంది. బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్ లో వస్తాయి అన్నమాట, ఇట్లా వస్తాయి. ఇందులో వచ్చేసరికి టోటల్ గా 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. ఇట్లా 6 కలర్ కాంబినేషన్. saree కాస్ట్ కూడా వచ్చేసరికి 850 రూపీస్ అండి, 850 రూపాయలు పడుతుంది. సో చూడొచ్చు ఈ విధంగా కలర్ సెట్ కూడా మీకు ఈజీగా వెళ్ళిపోతుందండి. మీరు తక్కువలో తక్కువ 1250, 1500 వరకు సేల్ చేయొచ్చు మీ ఏరియాలో జరిగే సేలింగ్ని బట్టి. చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది, మంచి రిచ్ లుక్ వెరైటీ అండి. ఫెస్టివల్కి చాలా బాగుందన్నమాట. ఇదే మీరు బయట ఈజీగా తీసుకున్నా కూడా షోరూమ్స్లో కూడా ఈజీగా 2000 వరకు అమ్ముతారు. మీరు ఇంటి దగ్గర ఉండి ఈజీగా 1500 బిలో వరకు కూడా సేల్ చేసేయచ్చు ఈ వెరైటీ. సో నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ వెరైటీ అండి. ప్యూర్ మనకి జూట్లో వస్తుంది అనమాట, విత్ బాన్ని షిబోరి ప్రింట్ కలిపి ఉంటుంది. ఇదైతే గ్రాండ్ లుక్ పళ్ళు అండి. పళ్ళులో చూసుకుంటే కనుక మనకి బిగ్ బాన్ని డిజైన్ వచ్చి ఇలా మొత్తం కూడా జరీ పికాక్ బుట్టా వస్తుంది. శారీలో వచ్చేసరికి మొత్తం కూడా షిబోరి ప్రింట్ వస్తుందండి. షిబోరి ప్రింట్ వచ్చి మనకి ఇదంతా కూడా జరీ బుట్టా వస్తుంది. బోర్డర్ కూడా మీడియం రేంజ్ ఆఫ్ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ ఇట్లా వస్తుందండి. బ్లౌజ్ అయితే మనకి ఈ విధంగా ఉంటది అనమాట. చాలా బాగుంటుంది, కాంట్రాస్ట్ వస్తుంది. అండ్ మనకి పళ్ళులో ఎలాంటి కలర్ ఉందో బ్లౌజ్ వచ్చేసరికి అలాంటి కలర్ కాంబినేషన్ లో ఉంటుంది. ఇందులో మీకు కలర్ చార్ట్ అయితే చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటదండి. ఇది కూడా కొత్తగా వస్తున్నాయి. బయట చూసుకుంటే మీకు హెవీ రేంజ్ లో ఉంది. ఇక్కడ మనకి ఏంటంటే బెస్ట్ హోల్సేల్ కాబట్టి మీకు ఇక్కడ సెట్ టు సెట్ కూడా తీసుకోవచ్చు. అలాగే saree కాస్ట్ వచ్చేసరికి మీకు 875 రూపీస్ అండి. అంటే 875 రూపాయలు పడుతుంది అంతే. సో నెక్స్ట్ వెరైటీ చూడొచ్చండి. ఇది మనకి డోలాలోనే వల్లి సిల్క్ అంటారు. కొత్తగా అయితే నడుస్తుంది, ఫుల్ ట్రెండ్. ఎందుకని చెప్పినానంటే మీకు అది కూడా క్లియర్గా చెప్తాను. ప్యూర్ డోలా అండి, అది కూడా సాఫ్ట్ ప్లస్ మనకి జెరీ చెక్స్ ఉన్నాయి. ఇదంతా కూడా మనకి వల్లి డిజైన్ అంటారు కదా, సో అలా చక్కగా మంచి ఎలిఫెంట్ అంబారీ డిజైన్ మల్టీ కలర్ లాగా వచ్చేసింది. ఎంత బాగుందో చూడండి. చక్కగా టజిల్స్ కూడా ఇచ్చేసారు. మనకి ఇందులో చూసుకున్నట్టయితే కనుక 2 టైప్స్ ఆఫ్ బోర్డర్ చూడొచ్చు. ఇదంతా కూడా మనకి ఎలిఫెంట్ చక్కగా మల్టీ కలర్ కాంబినేషన్ లో మనకి ప్రింట్ డిజైన్ వస్తుంది. కింద వచ్చేసరికి జరీ బోర్డర్ ఉంటుంది అనమాట విత్ టెంపుల్ స్టైల్లో. సో చాలా బాగుంటుందండి వెరైటీ అయితే. మీకు సెట్ కూడా చిన్న సెట్టే వస్తుంది. జస్ట్ ఓన్లీ 4 పీసెస్ అండి, ఓన్లీ 4 కలర్స్ అన్నమాట. ఇందులో ఇంకా మీకు డిజైన్స్ అండ్ వెరైటీస్ కావాలి అంటే కూడా వీడియో కాల్ సపోర్ట్ తీసుకోవచ్చు, లేదు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసినా కూడా మీకు కలెక్షన్ అనేది వీడియో కాల్లో చూపిస్తారు. అలాగే ఈ saree కాస్ట్ వచ్చేసరికి 685 రూపాయలు పడుతుంది. వెరైటీ చూడొచ్చండి. ఇది కూడా మాకు ఫ్యాన్సీ వెరైటీ కావాలండి, కొంచెం మీడియం రేంజ్లో కావాలి అనుకునే వాళ్ళకి ఇది చూడొచ్చు. మనకి చక్కగా కలంకారీ స్టైల్లో పళ్ళు వస్తుంది. 2 సైడ్స్ బోర్డర్ కూడా మనకి కలంకారీ స్టైల్ ఎలిఫెంట్ డిజైన్లో బోర్డర్ వస్తుంది. saree మొత్తం కూడా ఇలా డిఫరెంట్ స్టైల్లో ఉంటదండి. అండ్ చక్కగా పళ్ళుకి టజిల్స్ ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా వచ్చేసరికి సేమ్ కలర్ ఉంటుంది, కాకపోతే ప్రింట్ అనేది డిఫరెంట్ గా వస్తుందండి. ఇందులో కలర్స్ అయితే అసలు రియల్లీ చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ చూడండి. మీకు ఇందులో టోటల్గా వచ్చేసరికి 8 కలర్ కాంబినేషన్స్ వస్తుంది అనమాట. సో సెట్ టు సెట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. చూడండి ఇట్లా కలర్ కాంబినేషన్స్ టోటల్గా 8, కొన్ని వాటిల్లో 9, కొన్ని వాటిల్లో 10 ఇట్లా వస్తుంది. saree కాస్ట్ కూడా వచ్చేసరికి మీకు 445 రూపీస్ అండి, 445 రూపాయలు పడుతుంది మీకు. అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ వెరైటీ అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ వచ్చేసరికి చూడొచ్చండి, ఇప్పుడు అంతా జిమ్మిచూ ఎంత డిజైనర్ sarees రాని జిమ్మిచూలో ఇంకా కొత్త కొత్త రకాల వెరైటీస్ అనేవి వస్తానే ఉన్నాయి. ఇది pure original Jimmy Choo with light crush లో వస్తుంది. మొత్తం కూడా ఇట్లా మీకు డబల్ లేయర్ లాగా చిన్న స్టోన్ వర్క్ అండి, అంటే కర్దానా వర్క్ లో వస్తుంది అనమాట. ఇదంతా కూడా మనకి బుట్టి అండి, సిల్వర్ బుట్టి ఉంది. అండ్ అక్కడక్కడ థ్రెడ్ వీవింగ్ బుట్టి కూడా ఉంది. saree ఆల్ ఓవర్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి మీకు saree అయితే చూడొచ్చు. మీకు చూపిస్తున్నాను saree షైనింగ్ ఇదంతా కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. saree మొత్తం వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి కూడా ఇట్లాంటి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను.
చిన్న సెట్ వస్తుంది. వెయిట్ కూడా వచ్చేసరికి జస్ట్ మనకి పేపర్ వెయిట్ ఉంటుంది చూడండి, అలా ఉంటుంది, అంతే లైట్గా ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ పేపర్ వెయిట్లో ఉంటుంది. ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 1495 రూపీస్ అండి, 1495 రూపాయలు పడుతుంది. 6 కలర్ చార్ట్ వస్తుంది అనమాట. ఇందులో ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. నేనైతే జస్ట్ శాంపిల్స్గా 1 or 2 designs అయితే చూపిస్తున్నాను. జస్ట్ ఓన్లీ 1495 రూపీస్ అండి. సో నెక్స్ట్ saree చూపిస్తున్నా అండి. ఇది ప్యూర్ చందేరి అనమాట. ప్యూర్ చందేరి మీద మనకి పళ్ళు కానీ శారీలో అంతా కూడా ఇక్కడ ఫ్లవర్ ప్రింట్ ఉంది చూసారా. ఈ ఫ్లవర్ ప్రింట్ కి మనకి జరీతో అనేది అంటే కొంచెం యాప్లిక్ వర్క్ స్టైల్లో ఎలా వస్తుందో సో అలా స్టైల్లో అనేది మనకి ఇలా జరీతో దాంతో హైలైట్ చేశారు. ఫ్లవర్ చుట్టూతా మనకి బోర్డర్స్ లో అక్కడక్కడ బుటీస్, ఇదంతా కంప్లీట్లీ saree మొత్తం వస్తుందండి ప్యూర్ చందేరి ఫ్యాబ్రిక్ మీద. టజల్స్ కూడా ఉంటాయి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి. అంటే శారీలో ఎలాంటి ఫ్లవర్స్ కలర్లో వచ్చిందో సో అలాంటి కలర్ కాంబినేషన్ ప్లెయిన్గా బ్లౌజ్ అనేది వస్తుంది. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. చిన్న సెట్ వస్తుంది అనమాట. బ్లౌజ్ అండ్ పళ్ళు వచ్చేసరికి మీకు బోర్డర్లో ఎలాంటి కలర్ కాంబినేషన్స్ ఉందో అలాంటి కలర్ కాంబినేషన్స్ ఉంది. ఇందులో కానీ 5 కలర్ కాంబినేషన్స్ వచ్చింది. అండ్ ప్రైస్ కూడా వచ్చేసరికి మీకు 1795 రూపీస్ అండి, 1795 రూపాయలు పడుతుంది. ఎందుకంటే ప్యూర్ చందేరి మీద మనకి జరీ అవుట్లయర్ వర్క్ వచ్చింది కాబట్టి. సో నెక్స్ట్ వచ్చేసరికి జిమిచు అండి. జిమిచులో మీకు ఎన్ని sarees చూపించినా ఇంకా తక్కువే, ఎందుకంటే డైలీ డిజైన్స్ దాంట్లో అప్డేట్ అయితేనే ఉన్నాయి. ఈ జిమిచులో ఈసారి ఏంటంటే మనకి ప్యూర్ ఒరిజినల్ జిమిచులో వర్క్ చూసారా, పర్ల్ వర్క్, కర్దానా వర్క్లో చిన్న లేస్ వర్క్ వస్తుంది. saree మొత్తం కూడా ఇట్లాంటి లేస్ వర్క్ వస్తుందండి. ప్లస్ ఇదంతా కూడా మనకి స్టోన్ వర్క్ అండి, సిరోస్కి కాదు. మనకి నార్మల్గా స్టోన్ ఎలా ఉంటుందో సో అలాంటి స్టోన్ వర్క్ వస్తుంది. ప్లస్ మనకి ఇట్లా మనకి పర్ల్స్ వచ్చినాయి కాబట్టి సో అలాంటి వైట్ కలర్ థ్రెడ్లో ఇదంతా కూడా బంచెస్ లాగా వీవింగ్ అండి, థ్రెడ్ వీవింగ్ వస్తుంది అనమాట. saree మొత్తం ఇలానే ఉంటుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఉండి హ్యాండ్స్కి బోర్డర్ వచ్చేస్తుంది. దీంట్లో మీకు కలర్ కాంబినేషన్స్ చూపించాలి అంటే ఇట్లా మాకు 5 కలర్ కాంబినేషన్స్ వస్తాయండి. టోటల్గా 5 కలర్ కాంబినేషన్స్ వస్తుంది. saree కాస్ట్ వచ్చేసరికి మీకు ఈచ్ వన్ 1185 రూపీస్ పడుతుందండి, అంటే 1185 రూపాయలు పడుతుంది. ఇంకా జిమ్మిచూలో చాలా డిజైన్స్ ఉంటాయి, ఇంకా డైలీ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. ఇది ఒక డిజైన్ కూడా చూడొచ్చండి జిమ్మిచూలో. అంటే మీకు ప్రైస్ వేరియేషన్ అనేది ఉంటుంది. అది బుటాస్ వచ్చినాయి కదా, మీకు బుటాస్ లేకుండా కావాలి అంటే ఇలా కూడా తీసుకోవచ్చు. ఇది మొత్తం ప్లెయిన్ ఉండి స్టోన్ వర్క్ వస్తుంది, సిరోస్కి స్టోన్ వర్క్ ఉంటుంది. ప్లస్ మనకి బోర్డర్లో మాత్రం సేమ్ అదే అండి, పర్ల్ ప్లస్ కర్దన వర్క్ ఉంటుంది. ఇట్లా మాకు అట్లా బుటాస్ వద్దు, కొంచెం ఇంకా తక్కువ రేంజ్లో కావాలి జిమ్మిచులో అనుకుంటే ఇలా తీసుకోవచ్చు. ఇందులో మీకు కలర్ సెట్ అయితే ఇంకా డిఫరెంట్ వస్తుంది. ఇందులో కూడా టోటల్గా వచ్చేసరికి మీకు 6 కలర్ కాంబినేషన్స్ వస్తాయి. అదైతే మీకు 11 85 రూపీస్ పడుతుంది. సో ఇది వచ్చేసరికి saree కాస్ట్ మీకు 650 రూపీస్ పడుతుందండి, 650 రూపాయలు. ఇట్లా జిమ్మిచ్చులో మీకు డిఫరెంట్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, తక్కువ రేట్ నుంచి మీకు హై రేంజ్ వరకు కూడా. జస్ట్ వీడియోలో అయితే మేము శాంపిల్స్ గానే చూపించాము. ఇందులో మీకు కలెక్షన్ కావాలన్నా కూడా వీడియో కాల్ సపోర్ట్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఎంతో స్పెషల్ sarees అండి, రామ్ మ్యాంగో అనేసి ఇప్పుడు ఫుల్ ట్రెండ్లో ఉంది కదా. ఫ్యాబ్రిక్ పేరే రామ్ మ్యాంగో సిల్క్ అంటారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అయితే, అసలు ఎంత సూపర్ సాఫ్ట్ ఉంటుందంటే పట్టుకుంటే ఆ ఫ్యాబ్రిక్ ఫీల్ కానీ షైనీ కానీ చూడండి, మీకు వీడియోలోనే ఎంత క్లారిటీగా తెలుస్తుందో. ప్లస్ ఇందులో ఏంటంటే మనకి జరీ కానీ ఇదంతా కూడా నీట్ అండ్ క్లియర్గా ఉంటుంది. ఇది సిల్వర్ అండ్ గోల్డెన్ అండి. ఈ కాంబినేషన్లో మనకి టోటల్ ఆల్ ఓవర్ saree అంతా కూడా బుటీ వస్తుంది. అండ్ ఇంకా పళ్ళు చూసుకుంటే గ్రాండ్ లుక్ పళ్ళు అండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. పట్టు శారీకి ఏమాత్రం తీసిపోదు ఈ డిజైన్స్. బోర్డర్ కూడా మనకి డిఫరెంట్ స్టైల్లో ఉంటుందన్నమాట. బోర్డర్స్ చక్కగా మంచి డిజైనర్ బోర్డర్స్ ఉంటుంది. పైన వచ్చేసరికి షార్ట్ బోర్డర్ ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ కూడా వచ్చేసరికి ప్లెయిన్ ఉంటుందండి. ప్లెయిన్ ఉండి ఇట్లా హ్యాండ్స్కి బోర్డర్ వస్తుంది అనమాట. ఎందుకంటే saree అంతా ఇట్లా బుటాస్ ఉంటాయి కాబట్టి. Super colours, super design, super fabric అండి. రామ్ మ్యాంగో సిల్క్ ప్యూర్ అంటే ప్యూర్ ఉంటుంది. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. టోటల్గా వచ్చేసరికి మీకు 5 to 6 colours అనేవి అవైలబుల్గా ఉంటాయి. ఇది కూడా చూడండి, అసలు రేర్ కలర్ కదా, మంచి మనకి లైట్ గ్రీన్ కలర్ అండి, చాలా చాలా బాగుంటుంది, light parrot green colour. So next కూడా వచ్చేసరికి మనకి రెడ్ కమ్ మెరూన్ షేడ్లో ఉంటుంది అనమాట. ఇందులో టోటల్గా 6 కలర్ షేడ్స్ ఉంటాయి, 6 కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్. ప్రైస్ వచ్చేసరికి నేను చెప్తున్నానండి 2075 రూపీస్ ఇన్ హోల్సేల్ ప్రైస్. మీరు తక్కువలో తక్కువ అంటే ఇంటి దగ్గర కొంచెం అంటే ఇంత హెవీ రేంజ్ అమ్మే వాళ్ళు ఉంటారా అక్క నువ్వు ఇంటి దగ్గర అంటున్నావు, ఉన్నారండి, రియల్లీ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు సెట్ టు సెట్ అంటే మేము తీసుకెళ్తేనే కదా ఎంత ప్రైస్ అయినా చూపిస్తున్నాం. ఇంటి దగ్గర కూడా మీకు 3500 to 5000 వరకు అమ్మే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకా షోరూమ్స్కి వెళ్ళామంటే ఇంకా అసలు చెప్పవసరం లేదు, ఎంత కాస్ట్ ఉంటాయి ఇవన్నీ మీకు కూడా తెలుసు. అంత బెస్ట్ ప్రాఫిట్కి సేల్ చేసుకోవచ్చు. ఎందుకంటే బయట ఇవి చాలా అంటే చాలా కాస్ట్లీ sarees అండి. ఇలాంటివి తీసుకెళ్ళి మీరు కూడా ఒక సెట్ ట్రై చేసి చూడండి. ఎందుకంటే ఈ టైంలోనే మీకు బెస్ట్ టైం, ఫెస్టివల్స్ కాబట్టి, పెద్ద పండుగలు కాబట్టి చాలా మంది కొంటుంటారు. సో మీరు కూడా మంచి ప్రాఫిట్గానే సేల్ చేసుకోవచ్చు. 2075 రూపీస్ ఈచ్ వన్ ప్లస్ GST కూడా ఉంటుంది. ఇందులో ఇంకా వెరైటీస్ డిజైన్స్ కావాలి అంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూడొచ్చండి, ఇవన్నీ కూడా మీకు ఎప్పుడు సింగిల్ యూనిఫామ్ కలర్స్ లాస్ట్లో చూపిస్తాను కదా. ఈసారి ఫెస్టివల్స్ కాబట్టి మీకు కొంచెం హై రేంజ్లోనే చూపిస్తున్నాను. రేంజ్ వచ్చేసరికి మీకు 1000 నుంచి 2700 వరకు బిలో ఒక 3 sarees అయితే చూపిస్తున్నాను. ఇందులో కూడా మినిమం మీకు 4 to 5 sarees తీసుకోవాలండి, సింగిల్స్ అయితే ఇవ్వరు. నేను ఏంటంటే సింగిల్ డిజైన్ చూపిస్తున్నాను, మీరు తీసుకోవడం మాత్రం మినిమం 4 to 5 అనేది ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్ కానీ సెలెక్ట్ చేసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇది ఇంకా ప్యూర్ బెనారసి విస్కోస్ జార్జెట్, ఇదంతా జరీ లైన్స్, ఇంకా ఫ్యాబ్రిక్ పట్టుకుంటే ఇంకా స్మూత్ అసలు చెప్పవసరం లేదు. బోర్డర్ కూడా చూడండి, చక్కగా కంచి స్టైల్ బోర్డర్ అయితే కనిపిస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది అనమాట కంప్లీట్గా ఇలా. అండ్ చక్కగా మంచి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి.
ఇదైతే సింగిల్ యూనిఫామ్ కలర్ చెప్పాను కదా. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా ప్యూర్ బెనారసీ అండి. ఇంకా చూస్తే తెలిసిపోతుంది మీకు ఎంత బాగుంది అనేది. ప్యూర్ బెనారస్ అన్నమాట. ఇందులో కూడా వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్గా బ్లౌజ్ వస్తుంది, పళ్ళు అయితే ఈ విధంగా ఉంటుంది. saree మొత్తం కూడా చూడొచ్చు, ఇలా లెహరియా స్టైల్ వీవింగ్ డిజైన్ అనేది వస్తుందండి. ఇది ఒక సింగిల్ కలర్ కాంబినేషన్స్. ఇందులో కూడా 4 to 5 తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇందాక మీకు సెట్ టు సెట్లో మీకు వచ్చేసరికి రా మ్యాంగో సిల్క్ అని చెప్పాను కదండి, అలాంటి ఫ్యాబ్రిక్లోనే ఇది ఇంకొక డిజైన్ అన్నమాట. నేను రివర్స్ చేశాను, ఇప్పుడు చూపిస్తున్నా చూడండి. సో అలాంటి దాంట్లోనే ఇంకొక డిజైన్, ఇది కూడా సింగిల్ పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఇక్కడ చూడండి. saree మొత్తం కూడా మీకు ఇట్లా అన్నమాట. ఎంత బాగుందో చూసారా. ఇది కూడా మీకు ఇవన్నీ కూడా మీకు 1000 to 2700 below ఉన్న sarees అయితే ఒక 3 డిజైన్స్ చూపించాను. ఇందులో మీకు ఏది నచ్చినా కూడా పింగ్ చేసుకొని మినిమం మాత్రం ఒక్కొక్క కలర్కి ఒక్కొక్క డిజైన్కి 4 to 5 sarees తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఇంత కాస్ట్ అక్క మాకు తక్కువ కాస్ట్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటాయండి. ఇక్కడ మీకు 325 రూపీస్ నుంచి సింగిల్ యూనిఫామ్ కలర్ sarees కూడా స్టార్ట్ అయ్యి అప్ టు 3000 4000 వరకు కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఎంత రేంజ్ కావాలి, ఎంత క్వాంటిటీ కావాలి అనేది ఒకసారి వాట్సాప్లో పింగ్ చేయొచ్చు. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. సో ఇక్కడ సింగిల్ అనేది అవైలబుల్గా లేదు, కంప్లీట్లీ బిగ్గెస్ట్ హోల్సేల్ కాబట్టి మీరు ఇక్కడ సెట్ టు సెట్ అనేది ఖచ్చితంగా సింగిల్ సెట్ అయినా సరే తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ప్లస్ మళ్ళీ ఎక్స్ట్రా GST అనేది కూడా యాడ్ అవుతుంది అనమాట. అలాగే మీకు డైలీ అప్డేట్స్ డిజైన్ కోసం Kachhi Textiles వాళ్ళది ఓన్ యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో డ్రాప్ చేస్తాను, దాన్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. డైలీ అప్డేట్స్ అన్నీ కూడా అందులో వస్తుంటాయి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.